నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు. ముందుగా ఖమ్మం మిర్చి మార్కెట్ సమాచారం. ఈరోజు కొత్త తేజ మిర్చి రాకలు పదిహేను వేలు బస్తాలు. బెస్ట్ తేజ ధర పంతొమ్మిది వేలు ఏడు వందలు తగ్గింది. మీడియం తేజ పద్దెనిమిది వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. తేజ ఫట్కీ బెస్ట్ పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు. ఏసీ తేజ రాకలు మూడు వేలు బస్తాలు. ఏసీ తేజ ధర పంతొమ్మిది వేలు. ఇప్పుడు గుంటూరు మిర్చి మార్కెట్ సమాచారం. ఈరోజు ఏసీ రాకలు డెబ్బై ఐదు వేలు నుండి ఎనభై వేలు బస్తాలు. తేజ పదహారు వేలు నుండి పద్దెనిమిది వేలు. హెవీ డీలక్స్ పద్దెనిమిది వేల రెండు వందలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఇరవై వేలు నుండి ఇరవై నాలుగు వేలు. డీలక్స్ ఇరవై ఐదు వేలు. సింగెంటా బ్యాడిగి పదిహేడు వేలు నుండి ఇరవై ఒక్క వేలు. టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి ఇరవై ఐదు వేలు నుండి ముప్పై ఒక్క వేలు. నెంబర్ ఫైవ్ ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు. హెవీ డీలక్స్ ఇరవై మూడు వేలు. Three thirty four super ten పంతొమ్మిది వేలు నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు. హెవీ డీలక్స్ ఇరవై మూడు వేలు. ఆర్మూర్ పదహారు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేలు. డీలక్స్ పద్దెనిమిది వేల రెండు వందలు. బంగారం ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేలు. రోమి పదహారు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేలు. క్లాసిక్ పదిహేడు వేల ఐదు వందల నుండి పంతొమ్మిది వేలు. తేజ ఫట్కీ పదివేలు నుండి పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు. ఫట్కీ తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు. మొత్తంగా హెవీ డీలక్స్ క్వాలిటీ మార్కెట్ స్థిరంగా ఉంది. మీడియం మరియు మీడియం బెస్ట్ క్వాలిటీల్లో మార్కెట్ ధోరణి కొద్దిగా నెమ్మదిగా ఉంది. అమ్మకాలు క్వాలిటీ ఆధారంగా జరుగుతున్నాయి. ఇప్పుడు గుంటూరు కొత్త రాకల సమాచారం. ఈరోజు కొత్త రాకలు ముప్పై రెండు వేలు నుండి ముప్పై ఐదు వేలు బస్తాలు. తేజ పదహారు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. హెవీ డీలక్స్ కొన్ని లాట్లు పద్దెనిమిది వేల ఆరు వందలు నుండి పద్దెనిమిది వేల ఏడు వందలు. మోస్ట్లీ పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. Two zero four three quality లేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి ఇరవై ఒక్క వేలు నుండి ఇరవై ఐదు వేలు. సింగెంటా బ్యాడిగి ఫైవ్ ఫైవ్ త్రీ వన్ ఇరవై వేలు నుండి ఇరవై ఐదు వేలు. డీడీ ఇరవై నాలుగు వేలు నుండి ఇరవై ఆరు వేలు. హెవీ డీలక్స్ కొన్ని లాట్లు ఇరవై ఆరు వేల ఐదు వందల నుండి ఇరవై ఏడు వేలు. త్రీ ఫోర్ వన్ దేశవాళి ఇరవై రెండు వేలు నుండి ఇరవై ఐదు వేలు. హెవీ డీలక్స్ ఇరవై ఐదు వేల ఐదు వందలు. భద్రాచలం ఇరవై రెండు వేలు నుండి ఇరవై ఐదు వేలు. నెంబర్ ఫైవ్ ఇరవై ఒక్క వేలు నుండి ఇరవై నాలుగు వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా ఇరవై వేలు నుండి ఇరవై మూడు వేలు. Three thirty four super ten పంతొమ్మిది వేలు నుండి ఇరవై మూడు వేలు.
ఆర్మూర్ పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేలు. హెవీ డీలక్స్ పద్దెనిమిది వేల రెండు వందల నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. రోమి పదిహేడు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. షార్క్ అండ్ షార్ప్ పదహారు వేల ఐదు వందలు నుండి పదిహేడు వేల ఐదు వందలు. క్లాసిక్ క్వాలిటీ లేదు. బంగారం ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేలు. బుల్లెట్ పంతొమ్మిది వేలు నుండి ఇరవై రెండు వేలు. పసుపు మిర్చి ముప్పై వేలు నుండి ముప్పై ఐదు వేలు. తేజ ఫట్కి పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు. ఫట్కి తొమ్మిది వేలు నుండి పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు. సీడ్ ఫట్కి పన్నెండు వేల ఐదు వందల నుండి పదిహేను వేల ఐదు వందలు నుండి పదహారు వేలు. మొత్తంగా హెవీ డీలక్స్ క్వాలిటీల్లో మార్కెట్ స్థిరంగా ఉంది. ఇతర క్వాలిటీల్లో ధోరణి కొద్దిగా నెమ్మదిగా ఉంది. అమ్మకాలు క్వాలిటీ ఆధారంగా జరుగుతున్నాయి.